Andhra Ooty News స్వాగతం.
ఒడిశాకు ఆనుకుని పెదబయలు మండలంలో ఇటీవల ప్రాచుర్యంలోకి వచ్చిన జలపాతం కొద్దిమేర ప్రభుత్వం రహదారి నిర్మాణం జరిపితే నవ్యాంధ్ర రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక స్థలంగా నిలుస్తుందని, పర్యాటకానికి పెద్ద ఆదాయ వనరుగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. స్థానికులు మూడు రకాల పేర్లతో పిలుచుకునే ఈ జలపాతం సోయగాలు చూడటానికి ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల నుండి నిత్యం పర్యాటకులు వస్తూనే ఉంటారు. పెదబయలు మండలంలోని మారుమూల జామిగూడ పంచాయతీ తారాబు, పిట్టలబర్ర గ్రామాల మధ్యలో ఈ అద్భుతమైన జలపాతం నిక్షిప్తమై ఉంది. పర్యాటకుల తాకిడి పెరగడంతో స్థానికంగా ఉన్న పెద్దలు మా ఊరికి పేరు రావాలని ఒకరు తారాబు జలపాతంగా పిలిస్తే మరికొందరు పిట్టలబర్ర జలపాతంగా పిలుస్తున్నారు. అదే సమయంలో స్థానిక యువత జలపాతంలోనికి వెళ్లే మార్గం ముందు గుంజివాడ జలపాతంగా బోర్డు పెట్టారు. దీనితో సదరు జలపాతానికి పిట్టలబొర్ర, తారాబు, గుంజివాడ జలపాతంగా ప్రాచుర్యంలో ఉంది. జీపుల ద్వారా జలపాతం సమీపం వరకు ప్రయాణం చేసే సదుపాయం ఉన్న ఈ జలపాతం చేరడానికి కారులు వెళ్లడానికి జామిగూడ గెడ్డ వద్ద బ్రిడ్జి నిర్మాణం జరగకపోవడంతో పర్యాటకులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక జలపాతంకు వెళ్లేవారు ఏ విధంగా వెళ్ళాలి అనేది ఒకసారి చూద్దామా? అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం నుండి పెదబయలు చేరుకోవాలి. పెదబయలు నుండి ఏడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే కుజబంగి జంక్షన్ వస్తుంది. అక్కడ నుండి బంగారుమెట్ట మీదుగా రూడుకోట కుమడ బూసిపుట్టు చేరుకుంటే అక్కడి నుండి ఎడమవైపు ఆరు కిలోమీటర్లు ప్రయాణిస్తే పిట్టలబర్ర చేరుకోవచ్చు. లేదా బూసిపుట్టు వారపు సంత నుండి జామిగూడ పంచాయతీ కేంద్రం మీదుగా గుంజివాడ చేరుకుని సమీపంలోని వాటర్ ఫాల్స్ చేరుకోవచ్చు. మొత్తంగా పాడేరు నుండి డెబ్బై నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసే మరో లోకాన్ని దర్శించిన అనుభూతి కలగక మానదు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే జలపాతం సమీపంలో పిట్టలమ్మ తల్లిని స్థానికులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి ఏడాది జనవరిలో పండుగ జరుపుతారు.
ఇదిలా ఉండగా జామిగూడ వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వం ఎస్ఎస్ఏ నిధులు మంజూరు చేయడం, అరకు పాడేరు ఎమ్మెల్యేలు, అరకు ఎంపీ, జెడ్పీ చైర్పర్సన్ అట్టహాసంగా వంతెన నిర్మాణానికి భూమి పూజ చేశారు. గతంలో పనిచేసిన జిల్లా కలెక్టర్లు సుమిత్ కుమార్, విజయ్ సునీత, ప్రస్తుత జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జామిగూడ సందర్శించడం, బ్రిడ్జి నిర్మాణం పనులపై ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క ఇంచు కూడా పనులు జరగలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బ్రిడ్జి నిర్మాణం జరిపితే పర్యాటకంగా అభివృద్ధి చెందడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు.
ఫ్రెండ్స్, చివరగా టూరిజం అభివృద్ధి చెందితే పరిసర ప్రాంతాలకు మంచి జరుగుతుంది. అదే సమయంలో పాశ్చాత్య పోకడలు వేళ్ళూనుకునే అవకాశము లేకపోలేదు. కానీ గిరిజన ప్రాంతంలో ఉన్నత చదువులు చదువుకున్న వేలాది మంది యువత ఉద్యోగ అవకాశాలు లేక జీవనోపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో పర్యాటక ప్రదేశాలు అభివృద్ధి చేస్తే నిరుద్యోగ యువతకు, స్థానికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని Andhra Ooty News ఆకాంక్ష. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ చక్రి.
సో మేము వైజాగ్ నుండి వచ్చామండి, ట్వెల్వ్ మెంబర్స్ వచ్చాం. అరకులో స్టే చేసి దగ్గరలో ఈ యొక్క ఈ మధ్య ఇన్స్టాస్ లో వాటిల్లో బాగా ట్రెండ్ అవుతుందని చెప్పి దగ్గరలో ఈ జలపాతం ఉందని చెప్పి వచ్చాము. అయితే వస్తున్న దారి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈ జలపాతం చూసేసరికి చాలా ఆహ్లాదకరంగా మాకు పడిన కష్టం అంతా పోయింది. One of the best place. కాకపోతే ట్రెక్కింగ్ చేసి వస్తున్నప్పుడు కొంచెం ఇక్కడ ఇబ్బందికరంగా అయితే ఉంది. దాని మీద గవర్నమెంట్ కొంచెం దృష్టి పెట్టి టూరిజం ని మాత్రం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే డెఫినెట్ గా ఇక్కడ చాలా మంది, ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ మన పర్యాటకులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కొంచెం మరీ అంత వెసులుబాటు కాకపోయినా వాళ్ళు చేయాల్సింది చేస్తే మాత్రం డెఫినెట్ గా, ఎందుకంటే ఇక్కడ ఫోర్స్ కూడా ఏమీ లేదు, చాలా వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది. One of the best highest peak water fall మనకి దగ్గరలో ఇది ఒకటే ఉంది కాబట్టి సో దీన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకునే విధానంగా ముందుకెళ్తే కానీ డెఫినెట్ గా ఇక్కడ పర్యాటకుల తాకిడి రాను రాను పెరుగుతా ఉంది. ఈ మధ్య చాలా ట్రెండ్ గా ఉంది కాబట్టి కాస్త గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తే ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది.